ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ గజ్వేల్ పట్టణ అధ్యక్షుడు కైలాస ప్రభాకర్ జన్మదినం సందర్భంగా స్థానిక ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అల్పాహారం, బ్రెడ్ పంపిణీ చేశారు. అనంతరం ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో పులిహోర పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, తాజా మాజీ కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, నాచారం దేవస్థానం మాజీ director Nangunuri Satyanarayana, international Vysya federation Siddipet జిల్లా అధ్యక్షుడు నేతి శ్రీనివాస్, యువజన అధ్యక్షుడు ఎన్సీ సంతోష్ మాట్లాడుతూ ఆర్యవైశ్య నాయకులు, సమాజ సేవకుడు కైలాస ప్రభాకర్ జన్మదినం సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, కైలాస ప్రభాకర్ వ్యాపారంలో రాణిస్తూ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో లయన్ గుడాల రాధాకృష్ణ, ఐత సత్యనారాయణ, శ్రీనివాస్ రెడ్డి, దొంతుల సత్యనారాయణ, కొమరవెల్లి ప్రవీణ్, బ్రాహ్మణపల్లి భిక్షపతి, కైలాస ప్రశాంత్, నోముల మహేందర్, దూపకుంట ప్రభాకర్, ఉప్పల చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
చాలా పవిత్రమైన దినము. ఎందుకంటే కళ్యాణ రాముడు జగదభిరాముడు శ్రీరామచంద్ర వారి కళ్యాణ మహోత్సవము దేశం మొత్తంలో అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మన మిత్రుడు కైలాస ప్రభాకర్ గారి యొక్క పుట్టినరోజు కూడా ఈరోజే. చాలా సంతోషం. వారికి ఆ జగన్మాత వాసవి మాత కరుణా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ, వారు నిండా నూరేళ్లు జీవించి ఇంకో సమాజ సేవలో ముందుండి ఆ అమ్మవారి కృపా కటాక్షాల వల్ల అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ.
పరమైన విషయము. కైలాస ప్రభాకర్ గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే నా చిన్ననాటి మిత్రుడు. అది ఇప్పుడు ఎందుకంటే మర్రి చెట్టు రోజు రోజు పెరుగుకుంటే ఏ విధంగా పోతుందో ఆయన రోజు రోజు ఒక మెట్టు ఎక్కడమే కానీ దిగడం లేదు. ఆయన ఎక్కిన వద్దుకు సేవా కార్యక్రమాలు చాలా చేస్తున్నాడు. ఈ సేవా కార్యక్రమాలు ఇదే విధంగా ఇంకా మున్ముందు కార్యక్రమాలు ఎక్కువ చేస్తూ అందరికీ చేదోడు వాదోడుగా ఉంటున్నటువంటి మా ప్రభాకరు.
కైలాస ప్రభాకర్ గారి జన్మదిన సందర్భం పురస్కరించుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో బీదవారైనటువంటి వారికి అన్నదానం కానీ అల్పాహారం కానీ ఇచ్చినట్టయితే ఒక మంచి జరుగుతుందని ఒక సంతృప్తితో ఆ పుట్టినరోజు కార్యక్రమం హాస్పిటల్లో జరుపుకోవడం ఆనందదాయకం. మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గత రెండు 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 వేల ఎనిమిది వందల రోజుల నుండి కూడా మా ఈ కార్యక్రమాలు ఈ హాస్పిటల్లో జరగడం జరుగుతుంది. ఎవరైనా సరే మన సత్యాన్ని చెప్పినట్టుగా పెళ్లి రోజైనా.
జై వాసవి మాత.
తెలుగు రాష్ట్రాల అధ్యక్షుడు, మా తెలుగు రాష్ట్రాల ఐవీఎఫ్ అధ్యక్షుడు ఉప్పల శ్రీయన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు గజ్వేల్ పట్టణ ఐవీఎఫ్ అధ్యక్షుడిగా మా కైలాస ప్రభాకర్ అన్న గారు విశేష సేవా కార్యక్రమాలు జరుపుకుంటూ ఈరోజు శ్రీరామనవమి, ఆ శ్రీరామచంద్రుల వారి పుట్టినరోజు, అలాగే సీతారాముల కళ్యాణం ఈరోజే. ఇంత శుభమైన రోజున మా కైలాస ప్రభాకర్ అన్న పుట్టినరోజు మీ మా ఐవీఎఫ్ ఆధ్వర్యంలో జరుపుకోవడం నిజంగా సంతోషించదగ్గ విషయం. అయితే ప్రభాకర్ అన్న గారు తను సేవా తత్పరుడే కాదు, ఐవీఎఫ్ గజ్వేల్ పట్టణ విభాగాన్ని ముందుకు తీసుకెళ్లడంలో ప్రభాకర్ అన్న విశేషమైన సేవా కార్యక్రమాలు, విశేషమైన కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇక్కడికి
ఆర్యవైశ్య ప్రముఖుడు ప్రభాకర్ ప్రభాకరానికి ఇలా జన్మదిన శుభాకాంక్షలు. ఎన్నో సమాజ సేవలలో పాల్గొంటూ ఈ రోజు ఆయన బర్త్డేను ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్ల మధ్య జరుపుకోవడం చాలా గర్వనీయము. అలాగే చాలా మంది కూడా ముందుకు వచ్చి ఇలా అందరి ముందర జరుపుకోవడం ముందడుగు రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
ప్రముఖులకు I I V F తరఫున గజ్వేల్ కైలాస ప్రభాకర్ పట్టణ అధ్యక్షుడు సందర్భం పుట్టినరోజు సందర్భంగా పులిహోర పంపిణీ చేయిస్తున్నాము. కాబట్టి ఇలాంటి పుట్టినరోజులు ఎలా ఎన్నో చేసుకోవాలని మా యొక్క విన్నపము. ఎప్పుడు ఇలానే చేసుకోవాలని మా యొక్క విన్నపం.